Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో క్యాప్సికమ్ ఫ్రై చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. కొంతమందికి క్యాప్సికమ్ అంటే నచ్చదు. అలాంటి వారు కూడా ఇలా క్యాప్సికమ్ ఫ్రై చేసి తింటే చాలా ఇష్టంగా కడుపు నిండుగా తినేస్తారు. అలాగే మనం మసాలా క్యాప్సికమ్ కర్రీ చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా, కానీ ఇలా క్యాప్సికమ్ ఫ్రై చేస్తే పది నిమిషాల్లో ఈజీగా చేసేవచ్చు. క్యాప్సికమ్ కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా క్యాప్సికమ్ ఫ్రై చేయడానికి పావు కేజీ వరకు క్యాప్సికమ్ని తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ప్యాన్లో పావు కప్పు పల్లీలు తీసుకుని దోరగా వేపండి. ఇలా పల్లీలు బాగా వేగాక ఒక బౌల్లోకి తీసుకుని చల్లారే వరకు పక్కన పెట్టండి. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని తీసుకొని అందులోనే రెండు పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేయండి. అలాగే కొంచెం కరివేపాకును తీసుకొని ఫ్రై చేయండి. ఇందులోకి తరిగిన ఉల్లిపాయని వేసి బాగా కలపాలి. ఇలా ఒకసారి కలిపాక మనం కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఫ్రై చేయండి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యేలోపు మరో పక్కన మిక్సీ జార్లోకి మనం చేసిన పల్లీలను తీసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోండి. జస్ట్ ఒకటి రెండు సార్లు అలా తిప్పి తీసుకుంటే ఇలా పలుగులుగా వస్తాయి. తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. మరో పక్కన క్యాప్సికమ్ ఫ్రై అయ్యిందో లేదో చూద్దాం. చూడండి, క్యాప్సికమ్ అనేది మెత్తగా ఫ్రై అయ్యాక స్పైసెస్ని తీసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ కారం, ఇందులో కొంచెం ధనియాల పొడిని, కొంచెం గరం మసాలా, అలాగే గ్రైండ్ చేసిన పల్లీల పొడిని వేసి బాగా కలపండి. లో ఫ్లేమ్లో ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించండి. రెండు నిమిషాలు ఉడికించాక మనం చేసిన క్యాప్సికమ్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి మిక్స్ చేయండి. అంతే, సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. వేడి.
ఈరోజు మన వీడియోలో మంచి రుచిగా చేసుకునే కాలీఫ్లవర్ కర్రీ రెసిపీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ కర్రీని మనం చాలా ఈజీగా ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. మార్నింగ్ లంచ్ బాక్స్లో అయినా లేదా లంచ్లోకి అయినా, అలాగే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీ కాంబినేషన్ కూడా అదిరిపోతుంది. అలాగే నేను చేసే కూర క్వాంటిటీ అనేది నలుగురు ఐదుగురికి సరిపోతుంది. మరి లేట్ చేయకుండా కమ్మగా నోరూరించే ఈ కాలీఫ్లవర్ కర్రీని ఎలా చేయాలో చూద్దాం రండి. నేను కర్రీ చేయడానికి మీడియం సైజ్ కాలీఫ్లవర్ని తీసుకుంటున్నాను. ముందుగా కాలీఫ్లవర్ని ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ మనం గ్రేవీగా చేస్తున్నాం కాబట్టి మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసి తీసుకుందాం. నీళ్ళలో ఉడికించడానికి మరో పక్కన గిన్నెలోకి రెండు గ్లాసుల నీళ్ళని తీసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపుని తీసుకొని నీళ్లు వేడయ్యాక రెండు నిమిషాలు ఉడికించాలి. మనం ఈ టైంలోనే ఉడికించాము అంటే కర్రీ వండేటప్పుడు కర్రీ చెదిరిపోయినట్లుగా అయిపోతుంది. కాబట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించి ప్లేట్లోకి తీసుకోండి. కర్రీని వండడానికి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేయండి. నేను మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలని తీసుకున్నాను. దోర దోరగా ఫ్రై అయ్యాక ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేయండి. అవి బాగా ఫ్రై చేశాక ఇందులోకి రెండు కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకోండి. నేను ఇక్కడ టమాటా ముక్కల్ని సన్నగా తరిగి తీసుకున్నాను. మీకు కావాలంటే మిక్సీ చేసి కూడా తీసుకోవచ్చు. ఇలా కలిపి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మరో పక్కన మిక్సీ జార్లోకి రెండు మూడు స్పూన్ల ఎండు కొబ్బరిని తీసుకోండి. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని అయినా తీసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ పల్లీలను తీసుకోండి. ఇలా కొంచెం పల్లీలు తీసుకోవడం వల్ల కర్రీకి మంచి గ్రేవీ అనేది వస్తుంది. ఇందులోనే నాలుగైదు జీడిపప్పు పలుకుల్ని తీసుకోండి. జీడిపప్పు తీసుకోవడం వల్ల కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం వాటర్ని వేసి మెత్తగా గ్రైండ్ చేయండి. వాటర్ సరిపోకపోతే ఇంకా కొంచెం వాటర్ని వేసి గ్రైండ్ చేయండి. ఈ పేస్ట్ అనేది మెత్తగా వస్తే కూరలో గ్రేవీ అనేది బాగా వస్తుంది. మిక్సీ జార్ని పక్కన ఉంచుకొని టమాటో ఫ్రై అయ్యాయో లేదో చూద్దాం రండి. టమాటా ముక్కలు ఆయిల్లో చక్కగా మగ్గి బాగా ఫ్రై అయ్యాయి.
ఇందులో పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలపండి. ఇందాక గ్రైండ్ చేసిన ఎండు కొబ్బరి పేస్ట్ని వేసి కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఉడికించి పక్కన పెట్టిన కాలీఫ్లవర్ ముక్కల్ని వేసి ఉప్పు కారం బాగా పట్టే వరకు కాలీఫ్లవర్ని కలపండి. గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకోండి. ముందుగా నేను మిక్సీ జార్లోకి వాటర్ని తీసుకొని వేసుకుంటున్నాను. తరువాత మరో కప్పు వాటర్ని తీసుకుంటున్నాను. మనం పల్లీలు తీసుకున్నాం కాబట్టి గ్రేవీ అనేది ఎక్కువగానే వస్తుంది. నాలుగైదు నిమిషాలు ఉడికించాలి. కర్రీ చేసుకోవచ్చు. కర్రీ అనేది మరీ గట్టిగా మరీ మెత్తగా కాకుండా కొంచెం గ్రేవీలా చాలా బాగా వచ్చింది. కొంచెం కసూరి మెంతి, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలపండి. సింపుల్ టిప్స్తో కాలీఫ్లవర్ కర్రీ ఈజీగా చేసుకోవచ్చు. గుత్తి వంకాయ స్పెషల్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అయినా గుత్తి వంకాయ అంటే అందరికీ నోరూరిపోతుంది. అలాంటి గుత్తి వంకాయ విత్ మసాలా కర్రీ ఎలా ఉంటుందో చూద్దాం రండి. మనం ముందుగా ఒక అరకప్పు వేరుశనగ గుడ్లను లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు స్పూన్ల ధనియాలు, మూడు నాలుగు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టీ స్పూన్ మిరియాలు, నాలుగైదు లవంగాలు, రెండు ముక్కల దాల్చిన చెక్క ఇవన్నీ ప్యాన్లో వేసి స్లో ఫ్లేమ్లో వేయించాలి. దాని తర్వాత ఎండుమిర్చి కూడా స్లో ఫ్లేమ్లో వేసి వేయించాలి. వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇంతలో ముప్పావు కప్పు చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు నువ్వులు వేసి కాస్త అందులో నీళ్లు చిలకరించుకొని వేయించాలి. అలా నీళ్లు చిలకరించడం వల్ల నువ్వులు బాగా వేగుతాయి. అవి కాస్త వేగాక రెండు స్పూన్ల గసగసాలు వేసి అవి చిటపటలాడాక అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక మిక్సర్ జార్లో వేసి ఫైన్గా పౌడర్ చేయాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో మనం తయారు చేసుకున్న పౌడర్ని వేసుకొని దానికి సరిపడా ఉప్పుని వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఒక బౌల్లో కాస్త నీరుని తీసుకొని అందులో కాస్త ఉప్పుని వేసుకొని ఈ గుత్తి వంకాయలను నేను చూపించే విధంగా కట్ చేసుకొని ఆ వాటర్లో వేసుకోవాలి.
అలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అలా చేసిన తర్వాత పక్కన పెట్టుకున్న పౌడర్ని నేను చూపించే విధంగా ఆ గుత్తి వంకాయల మధ్యలో పెట్టి పక్కన పెట్టుకోవాలి. పెట్టాక మిగిలిన పౌడర్ని కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక అరకప్పు ఆయిల్ వేసుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర అండ్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయలను ఆ ప్యాన్లో వేసుకొని దానిపైన మూత పెట్టుకొని రెండు మూడు నిమిషములకు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. అవి కాస్త మగ్గాక మనం పక్కన పక్కన నానబెట్టుకున్న చింతపండు రసం అందులో వేసి మిగిలిన పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఆయిల్ పైకి తేలాక అందులో కొంచెం కొత్తిమీర పై పైన కొంచెం వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మనం అనుకున్న గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లే. Thanks for watching.